ఉండాలనుకుంటున్నారో, లేదు గురుకుల్లాగా మిమ్మల్ని వేరుపరచాలనుకుంటున్నారో, రక్షణ పొందిన ప్రతి వ్యక్తి కూడా గురుకులాగా ఉంటే నరకాగ్నిలోకి వెళ్ళిపోతాం. గోధుమల వలె ఉంటే ఆ వ్యవసాయకుడు మంచి గోధుమలుగా, మంచి విత్తనాలుగా, పౌష్టికమైన సమృద్ధిగా నిన్ను చూడాలనుకుంటున్నాడు దేవుడు. గొర్రెలు మేకలు ఉన్నాయి. మేకలన్నిటినీ శపింపబడిన వారులారా నా యొద్ద నుండి తొలగిపోండి, నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారులారా నా యొద్దకు రండి అన్నాడు గొర్రెల్ని. దేవునికి స్తోత్రం. ఈ స్థలంలోకి వచ్చిన వాళ్ళందరూ కూడా నా తండ్రి అయిన దేవుని చేత ఆశీర్వదింపబడిన వారై ఉన్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆశీర్వదింపబడిన ప్రతి వ్యక్తి కూడా తండ్రి వ్యవసాయకుడై ఉన్నాడు కనుక మనలో ఉన్న చేదు వేరుని తొలగించి, అది మన దేహానికే కాదు, మన ఆత్మీయ జీవితానికే కాదు, మన కుటుంబానికే కాదు, మన సంఘానికే కాదు, సంఘములో మనల్ని పెకిలింప చేయకున్నట్లుగా ఆ చేదు వేరుని పెరికి వేయడానికి తండ్రి అయిన దేవుడు వ్యవసాయకుడై ఆత్మ వర్షము కుమ్మరించి ఆత్మచేత నింపబడే ప్రతి వ్యక్తి కూడా ప్రభు రాకడ కొరకు సిద్ధపడతారు. ఒకవేళ ఆత్మ వర్షము వారు స్వీకరించలేని వ్యక్తులను దేవుడు వేరు పక్కన పెడతాడు. ఇలా వేరు వేరు కలుపు మొక్కలన్నీ వేరేం చేస్తాం? పొలంలో కలుపు మొక్కలు ఏం చేస్తాం? ఎందుకని? దాని చుట్టూ ఉన్న ఆ వడ్లు విత్తనాలు వేస్తున్నప్పుడు ఉడుపు ఉలుస్తారు కదా, అవి నాటుతున్నప్పుడు ఒక నెల రోజులకి దాని చుట్టూ కూడా కలుపు మొక్కలు వస్తాయి. వస్తాయి రావా? ఎందుకని? అవి వచ్చినప్పుడు ఆ వ్యవసాయకుడు లేదా యజమానుడు, ఆ రైతు దాని చుట్టూ ఉన్న కలుపు మొక్కలు ఎందుకు తీస్తాడో తెలుసా? అవి తీస్తేనే ఆ నాటబడినట్టి ఆ వరి, ఆ ఆకు అది ఏమవుతుందంటే ఎక్కువగా బొద్దుగా పెరుగుతుంది. దేవుని స్తోత్రం. అది బాగా పెరిగితేనే దానిలో నుంచి విలువైనవి ఈరోజు నీ యొద్దకు నా యొద్దకు వస్తాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి క్రీస్తులో నీవు ఉంటేనే, ఆత్మచేత నింపబడితేనే నీ ముఖము స్తెఫను ముఖం వలె, అనగా దేవదూత వలె ప్రభు కనబడుతుంది. దేవునికి స్తోత్రం. క్రీస్తు రాకడలో నీవు దేవదూత వలె కనబడాలట దేవునికి. దేవునికి స్తోత్రం. సిద్ధుల్లో నూనె కలిగిన వారు మాత్రమే, బుద్ధి కలిగిన కన్యకలు మాత్రమే రక్షణ పొంది ప్రభు రాకడ కొరకు ఆత్మ సిద్ధము కలిగి ఆత్మ వర్షము కలిగిన వారు మాత్రమే ఆ వ్యవసాయకుడి చేతిలో లేదా వ్యవసాయకుడితో కలిసి ఎత్తబడతాం. దేవునికి స్తోత్రం.
ఆసమాసైన పని కాదు. నీ ప్రయాసం వ్యర్థం కావడానికి వీల్లేదు. నువ్వు ఎత్తబడితే ప్రభుతో పాటు ఖచ్చితంగా గత రెండు మూడు వారాల క్రితం చెప్పాను, నిత్యత్వం అనేది నువ్వు స్వాతంత్రించుకుంటావు. అనగా పరలోక రాజ్యములో నిత్య జీవం ఉంటుంది. క్రీస్తు కలిసి నువ్వు జీవిస్తావు. ఆమేన్, హల్లెలూయా. క్రీస్తు కలిసి జీవించటానికి, పరలోకములో నా ప్రభుతో కలిసి నాట్యము చేయటానికి, ఆ బంగార వీధుల్లో, ఆ సువర్ణ వీధుల్లో అనేకులతో కలిసి ప్రభును ఆరాధించడానికి దేవుడు నాకు ఇచ్చిన ఈ రక్షణ ఇహలోకమందు ఈ భూమి మీద ఉన్నప్పుడే నేను సిద్ధపడుతూ అనేకులు సిద్ధపరిచే పరిశుద్ధుడిగా, భక్తుడిగా, క్రీస్తు నందు భయభక్తులు కలిగి ఉన్నవాడుగా, క్రీస్తు దాసుడిగా, క్రీస్తు దాసురాలుగా, క్రీస్తు కుమారుడిగా, క్రీస్తు కుమార్తెగా, అనేకులు పురుగొల్పే వ్యక్తిగా నేను నేను సిద్ధపడుతూ అనేకులు సిద్ధపరిచేవాడిగా నేను ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. వచ్చామా వెళ్ళామా, అందరూ బ్రతుకుతారు సార్, అందరూ బ్రతుకుతారు. బ్రతకటం వేరు, ఏం బ్రతికాడ్రా బ్రతుకు అన్నది వేరు. అవునా? అవునా కదా? బ్రతకడం అందరూ బ్రతుకుతారు, అవునా కదా? ఏసన్న గారిని ఏమంటారు? సేవ ఏం చేశాడు అయ్య గారు, ఏం బ్రతికాడండి దేవుడితో. దేవదాస్ అయ్య గారిని ఏమంటారు? నూట ఇరవై సంవత్సరాల వరకు ఏం బ్రతుకు బ్రతికాడండి ప్రభుతో కలిసి. హల్లెలూయా అంటారా అంటారా? బొంతు ధనరాజు గారు అంటారంటారా? చెప్పుకుంటూ వెళ్ళిపోతే దినకరయ్య గారు ఎంత గొప్ప భక్తుల్ని మన భారతదేశంలో ఉంచి వారు తీసుకొచ్చిన రక్షణ మనం అనుభవించడానికి ఆది అపోస్తులే కాదు, ఇండియా అపోస్తులు ఉన్నారని పరంజ్యోతి గారు, పిఎల్ పరంజ్యోతి గారు, ఆనంద్ గారు, మాచిలామణి గారు, ఇలా పన్నెండు మంది అపోస్తులు, ఇండియా అపోస్తులు ఆంధ్రాలో మళ్ళీ ఆంధ్రాలో ఆంధ్రాలో స్థాపించినంటే అపోస్తులు తీసుకొచ్చి పెట్టిన ఆ భిక్షే ఈ రక్షణ నా నెత్తి మీద మీ నెత్తి మీద ఉంది. హల్లెలూయా. వాళ్ళు తీసుకొచ్చిందే, లేకపోతే నీకు లేదు రక్షణ. వాళ్ళు ప్రయాసపడ్డారు, కష్టపడ్డారు. భక్త్ సింగ్ గారు, సాధు సుందర్ సింగ్ గారు, పురుషోత్తమ చౌదరి గారు, ఎంతమంది భక్తులండి, ఎంతమంది ఎంతమంది వారి బలము, వాళ్ళ శక్తి, వాళ్ళ సామర్థ్యత, వాళ్ళ రక్తం, వాళ్ళ చెమట, ఎన్ని అవమానాలు, ఎన్ని నిందలు, ఎంతమంది అపహసించారు, ఎంతమంది రాళ్ళు కొట్టి రువ్వారు.
ఒక దైవజున్ని పురుషోత్తమ చౌదరి గారిని అనుకుంటా, ఒక గ్రామంలో సువార్తకి వెళ్తే సువార్త చేయకుండా ఒక చట్నీ కట్టేశారట. చీమల చుట్టూ ఉన్న చీమలు, మీకు అర్థమైందండి? నీళ్ళు ఇవ్వలేదు. అన్నంలో విషం కలిపి పట్టుకెళ్ళి ప్లేట్ తీస్తే తినమని ఇచ్చారు. కానీ ఆయనకు తెలియదు, కానీ దేవుడికి తెలుసుగా, ఆత్మపూర్ణుడిగా ఈయనకి తెలుసుగా. అప్పుడు పాడాడట పాట, అద్భుతమైన పాట అప్పటికప్పుడు పాడాడట. ఆయన అంత మంచి మంచి భక్తులు ఉన్నారు, గొప్ప గొప్ప భక్తులు ఉన్నారండి. ఈరోజు రక్షణ అంటే మనకి విలువ లేదు. ఈరోజు యేసుప్రభు అంటే విలువ లేదు. విలువ లేని నీ బ్రతికి నా బ్రతికి అనేక మంది భక్తులు ఎన్నో కష్టాలు పడి, ఎన్నో శ్రమలు పడి విలువలు తీసుకొచ్చి పెట్టి పెట్టారు మనకి. దేవునికి స్తోత్రం. ఆయన ఆ అన్నం తింటూ పాడాడు, దేవుని ప్రేమ ఇదిగో జనులారా. అద్భుతం అండి. ఆ ప్రేమలో ఆ విషయం కూడా మన్నా వల్ల మధురమైపోయిందట. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభు వాగ్దానం అంటే అది. మార్కు సువార్త పదహారు అధ్యాయంలో చెప్పండి వాగ్దానం. విషపూరితమైనది ఏదైనాను లేదా మరణకరమును ఏది తాగినా ఏది తిన్నా నీకు హాని చేయదు అన్నాడు ప్రభునామం. ఆమె అది నిజం, అది సత్యం. అలాగా ఉండడానికి గల కారణం ఏంటంటే వాళ్ళు పూర్తిగా దేవునికి సరెండర్ అయిపోయారు. హల్లెలూయా. ఏమైపోయారట? పూర్తిగా ప్రభుకి సరెండర్ అయిపోయారు. మనం బాప్తీసం తీసుకుంటే మా చుట్టాలు బంధువులు రారండి, మా అమ్మాయి త్వరగా పెళ్ళి అవ్వదండి. పెళ్ళి కాదు, నువ్వు బాప్తీసం పొందకపోతే నీవు నిత్యాగ్నిలోకి పోతావు, నిత్య నరకాగ్నిలోకి వెళ్ళిపోతావు. మారు మనసు పొంది బాప్తీసం పొంది రక్షణ పొందకపోతే నువ్వు దేవునికి అప్పగించు, నీ బిడ్డ వివాహం అద్భుతంగా జరిగిస్తాడు దేవుడు. మనుషులు చేసే కార్యాలు కాదు, దేవుని చేసే కార్యాలు చూడండి, దేవుని చేసే మేలులు చూడండి. మనుషుల వైపు లక్ష్యం లక్ష్యం పెడతారు ఎందుకు? మనుషుల వైపు చూస్తారు ఎందుకు? బంధువులు బంధుత్వాలు, మాది ఎక్కడో, ఆయన ఎక్కడి నుంచో వచ్చాడు, ఊరైతే ఈ ఊరే, అవునా సీమాను? ఊరైతే ఈ ఊరే, ఆయనది ఎక్కడో.
ఇదంతా క్రీస్తు రక్త బంధం. హల్లెలూయా. క్రీస్తు రక్తములో కడగబడ బంధమే ఆత్మ సంబంధం. అది నిత్యము క్రీస్తుతో పాటు నేను ఎలాగుంటానో మీరు కూడా నాతో పాటు, మీతో పాటు మీ కుటుంబాలు ఎక్కడెక్కడ కలిసి ఉన్న అందరం కలిసి ఒకే కుటుంబముగా పరలోక రాజ్యములో ఉంటాం. ఆ పరలోక రాజ్యంలో ఒకే కుటుంబంలో ఉండాలంటే నువ్వు క్రీస్తు రక్త బాంధము చేత, క్రీస్తు రక్తములో కడగబడి, దేవుని ఆత్మ చేత నింపబడి, వాక్యము చేత పరిపూర్ణత చెంది ప్రార్థన ద్వారా ప్రభువుకు దగ్గర అవ్వాలి. ఆమేన్, హల్లెలూయా. అలాగైతే ప్రభు రాకడకు నువ్వు సిద్ధపడుతున్నావు అని అర్థం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుని రాకడ విషయంలో కానీ, దేవుని వాక్య విషయంలో కానీ, దేవుని మందిరానికి వచ్చే విషయంలో కానీ నిర్లక్ష్యం పెట్టొద్దు. మీ ఆశీర్వాదానికి మీరు అడ్డుగా ఉండొద్దు. మీ ఆశీర్వాదాన్ని ఆయన ఎవరు చెప్తే ఏదో ఇంకొకరు ఎవరో చెప్పారు, ఇంకొకరు ఎవరో చెప్పారు, మీ ఆశీర్వాదం మీరు పోగొట్టుకోవద్దు. నువ్వెంత కష్టపడినా నీ చేతుల కష్టార్జితం అనుభవించడానికి, నువ్వు ఆరోగ్యంగా ఉండడానికి ఒకే ఒక్క అవకాశం ఉంది, దేవుని మందిరం. హల్లెలూయా. అది దేవుని వాక్యం. దేవునికి స్తోత్రం. అది పరిశుద్ధ పునరుద్ధాన దినం, ఖచ్చితంగా దేవుని సన్నిధిని ఆచరించే దినం. హల్లెలూయా. ఆరు దినాలు కష్టపడు, కానీ దేవుని దగ్గర మాత్రం తప్పకుండా ఆ దినము ఆయన సబాతు దినం, విశ్రాంతి దినము, పునరుద్ధాన దినం వచ్చి ఆయన ఎదుట నువ్వు సాగలపడి నువ్వు ప్రభు పాదాలు పెట్టి శరణ వేడు. నీలో ఉన్న కష్టం అంతా తీసేస్తా, నీలో ఉన్న రోగం అంతా తీసేస్తా, నీలో ఉన్న బలహీనతలన్నీ తీసేసి మరలా నిన్ను నూతనపరిచి, మరలా నిన్ను నూతనపరిచి, మరలా వచ్చే పునరుద్ధాన దినం వరకు తగిన శక్తిని, బలాన్ని, ఆరోగ్యాన్ని, నీ దేహంలో ఉన్న ప్రతి దాన్ని నూతనపరిచి నూతన సృష్టిగా నిన్ను చేసి మరలా నీ పనులు ఆయన నీకు తోడై నడిపిస్తాడు. కాబట్టి ఇంతటి చక్కటి ఆత్మ సంబంధముగా ఉన్నట్టు మన జీవితాల్లో సంఘముతో అందరం అన్ని కుటుంబాలు కలిసే ప్రభు రాకడికి సిద్ధపాటు కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం. రాకడలో ఏ ఒక్కరు, ఏ కుటుంబము, ఈ ప్రాంతంలో ఏ ఒక్కరు కూడా విడవబడ్డానికి వీల్లేదు. ప్రభు అని ప్రార్థన చేయండి. తప్పనిసరిగా అందరూ కలిసి ప్రభువుతో నిత్యత్వంలో ఉండేటట్టుగా ప్రభు రాకడికి సిద్ధపాటు కలిగి ఉండే కృప ప్రభు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. God bless all.